నిషి ఇంకా వాళ్ళ అత్తయ్య ఇద్దరు బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా మేఘన ఇంకా ఆ బామ్మ ఇద్దరు కలిసి వస్తారు. వచ్చాక కేదార్తో నా పెళ్ళి ఎప్పుడు జరుగుతుందా అని వెయిట్ చేస్తున్నాను, అయినా ఈ జగదాత్రికి పెళ్ళయ్యేలా పెళ్ళయ్యాకే నాకు కేదార్కి పెళ్ళవుతుంది అనుకుంటా అని చెప్పేసి ఇంకా మేఘన అయితే అంటుంది. అన్నాక ఏం లాభం, తనకైతే సంబంధాలు చూడవు కానీ కేదార్తో అయితే ముందుకే పెళ్ళికి రెడీ అవుతావు అని చెప్పేసి నిషి అంటుంది. అందుకే జగదాత్రికి మంచి సంబంధం తీసుకొచ్చాను, పెళ్లి కొడుకు పేరు పవన్, అలాగే పెళ్లి కొడుకుకి చాలా ఆస్తులు ఉన్నాయి, అలాగే తను చాలా కంపెనీలకి సీఈఓ, ఖచ్చితంగా జగదాత్రి ఒప్పుకుంటుంది అని చెప్పేసి ఇంకా మేఘన అయితే అంటుంది. అన్నాక అవునా, అయితే జగదాత్రి ఖచ్చితంగా ఈ పెళ్ళికి ఒప్పుకుంటుంది అయితే అని చెప్పేసి నిషి అయితే సంతోషపడిపోతుంది. అయినా ఆ అమ్మి పెళ్ళి చేసుకొని అంటుంది అమ్మి అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య కూడా అంటుంది. అన్నాక ఎందుకు చేసుకొని అంటుంది, తనకి నో చెప్పడానికి ఎటువంటి అర్హత లేదు, అలాగే పెళ్లి కొడుకు పెళ్లి చేసుకున్నాక అమెరికా తీసుకెళ్ళి తీసుకొని వెళ్ళిపోతాడు అని చెప్పేసి ఇంకా మేఘన అయితే అంటుంది. అన్నాక అమ్మయ్య జగదాత్రి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందంటే ఖచ్చితంగా ఈ పెళ్లి జరగాల్సిందే అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే అంటుంది. అన్నాక సరే జగదాత్రితో మాట్లాడదాం పదండి, అయినా పెళ్లి కొడుకుని తీసుకురాకుండా మీరు ఇద్దరే వచ్చారేంటి అంటే పెళ్లి కొడుకు వెనకలనే వస్తున్నాడు, మనం వెళ్దాం పదండి అని చెప్పేసి లోపలికైతే వెళ్తారు. ఇంతలో ఇంకా జగదాత్రి కేదార్కి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా లోపలికి వెళ్ళి కేదార్ నేనున్నాను కదా నీకు వడ్డించడానికి అని చెప్పేసి మేఘన అంటుంది. ఏంటి మేఘన నువ్వు ప్రతిసారి ఇలా అడ్డు వస్తూ ఉంటావు అని చెప్పేసి ఇంకా కేదార్ అయితే అంటాడు. అంటే ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సింది నేనే కదా అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక అప్పుడే జగదాత్రికి చాలా కోపం వస్తుంది. అయినా మీరు ఎంత అనుకున్నా సరే నా పెళ్లి చేశాకే మీ పెళ్ళి అవుతుంది కదా అని చెప్పేసి అంటుంది. అన్నాక అందుకే నీ పెళ్లి చేయడానికే పెళ్లి కొడుకు వాళ్ళు కూడా వస్తున్నారు, నువ్వు వెంటనే వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పేసి జగదాత్రినైతే అంటుంది. ఏంటి మీరు మాట్లాడేది అని చెప్పేసి జగదాత్రి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును పెళ్లి కొడుకు వాళ్ళు వస్తున్నారు, అయినా పెళ్లి కొడుకుకి చాలా ఆస్తి ఉంది, అన్ని కంపెనీలకి సీఈఓ తను, నువ్వు నో చెప్పడానికి వీలే లేదు, ఖచ్చితంగా పెళ్లి కొడుకు ఇప్పుడు వస్తాడు, నువ్వు రెడీ అయ్యి ఉండు అని చెప్పేసి అంటుంది. నాకు నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అంటే సరే నువ్వు ఇదే మాట మీద ఉండు, నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఖచ్చితంగా నేను కేదార్ని పెళ్లి చేసుకుంటాను, నువ్వు పెళ్లి చూపులకు కూర్చుంటావా లేదంటే నన్ను కేదార్తో పెళ్లి మండపం ఎక్కమంటావా అని చెప్పేసి ఇంకా మేఘన అయితే అంటుంది. అన్నాక ఇక జగదాత్రికి ఏం చేయాలో అర్థం కాక సరే నేను పెళ్లి చూపులకు కూర్చుంటాను అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అన్నాక యాహూ అని చెప్పేసి ఇంకా సంతోషపడిపోతూ మేఘన అయితే ఇంకా పెళ్లి కొడుకుకి కాల్ చేసి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా జగదాత్రి కేదార్ని చూసి ఇంకా కోపంతో అలా జగదాత్రిని కేదార్ అంటాడు, ఏంటి నువ్వు పెళ్లి చూపులకి కూర్చుంటావా అని చెప్పేసి కేదార్ కోపంతో జగదాత్రికి అంటాడు. అంటే సరే మరి నువ్వైతే పెళ్లి మండపంలోకి వెళ్తావా అని చెప్పేసి అంటుంది. అన్నాగా అమ్మో వద్దులే, ఆ పెళ్లి కంటే ఈ పెళ్లి చూపులే బెటర్ అని చెప్పేసి కేదార్ అయితే అంటాడు. అన్నాక ఇంకా సరేలే అని చెప్పేసి వెంటనే ఇంకా పెళ్లి కొడుకు అయితే వస్తాడు. అతను వచ్చి ఇంకా జగదాత్రిని చూస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు ఓవర్ యాక్షన్గా మాట్లాడుతూ ఉంటాడు. జగదాత్రిని అయితే పెళ్లి చూపులకి కూర్చోపెడతారు. ఇంకా మీ నాన్న ఏం చేస్తుంటాడు, మీ అమ్మ ఏం చేస్తుంది, నువ్వు ఎన్ని కంపెనీలకు సీఈఓ అని చెప్పేసి జగదాత్రి అడగడంతో అతను కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంకా మేఘనానే ఇంకా అతనికి సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న హైదరాబాద్లోనే ఉంటారు, తన కంపెనీస్ అన్నీ అమెరికాలో ఉన్నాయి అని చెప్పేసి తనైతే కవర్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా అతనైతే ఇంకా మేఘనని చూసి అవునవును అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో ఇంకా జగదాత్రి వాళ్ళ అన్నయ్య కూడా వస్తాడు. వచ్చి అసలు మీరు ఏ జాబ్ ఇద్దాం, ఏ జాబ్ చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అయినా నా కంపెనీలో మీకు జాబ్ ఎలా లేదు కదా, నా కంపెనీలో మీకు జాబ్ ఇప్పిస్తాను అని చెప్పేసి అతనైతే తన కార్డు తీసి ఇంకా వాళ్ళ అన్నయ్యకి పడేస్తాడు. నా కంపెనీలో చేసిన వాళ్ళకి మంత్లీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పేస్తాడు. చెప్పగానే ఇంకా అతనైతే సంతోషపడిపోయి అమ్మయ్య ఇలాంటి జాబ్ నాకు కూడా రావాలి అని చెప్పేసి తనైతే అనుకుంటూ ఉంటాడు. ఇంకా మీ మీ మాట కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు ఖచ్చితంగా నాకైతే పాజిటివ్గా చెప్తారని అనుకుంటున్నాను అని చెప్పేసి జగదాత్రితో మాట్లాడి అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా మేఘన అమ్మయ్య అని చెప్పేసి అలాగే ఎక్కువ టైం తీసుకోకు, మా అంటే రెండు రోజులు తీసుకో అంతే అని చెప్పేసి ఇంకా వాళ్ళ బామ్మ కూడా అంటుంది. అన్నాక ఇంకా వాళ్ళ బామ్మ మేఘన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా జగదాత్రి కేదార్ ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఏం చేయాలి వీడిని, అయినా వీడు ఒక లెక్కన, ఎలాగైనా సరే ఖచ్చితంగా ఈ పెళ్ళి క్యాన్సిల్ అయ్యేలా నేను చూసుకుంటానులే అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా కౌశికి అయితే వాళ్ళ భర్త గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి కౌశికి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే అక్కడికి వస్తాడు. వచ్చి నేను నీతో కొంచెం మాట్లాడొచ్చా అమ్మ అని చెప్పేసి కౌశికి అడుగుతాడు. అడుగుదాక అయినా మీరు ఇంటికి పెద్ద బాబాయ్, మీరు ఎవరితో ఏదైనా మాట్లాడొచ్చు, పర్లేదు బాబాయ్ అడగండి అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక అదే సురేష్ గురించి నీతో మాట్లాడదాం అనుకుంటున్నాను, అయినా తనకి తనకి బాబు పుట్టాడని కూడా నువ్వు చెప్పలేదు, ఖచ్చితంగా మనం చెప్పాలమ్మా, లేకపోతే మనమే తప్పులు పడతాము, ఖచ్చితంగా అతన్ని ఇప్పుడు బారసాలకి పిలవాలి, అలాగే అన్నప్రాసన కూడా చేస్తాం కదా, ఖచ్చితంగా అతన్ని పిలవాలమ్మా అని చెప్పేసి తనైతే అంటూ ఉంటాడు. అన్నాక అవునా బాబాయ్, అసలు నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు, తను ఇంత కాంప్లికేషన్స్లో ఉన్నప్పుడు కూడా తను నా పక్కనే లేడు, మీరు పిలుస్తానంటే నేను వద్దంటానా, మీ ఇష్టం బాబాయ్ అని చెప్పేసి సరే నేను లోపలికి వెళ్తాను బాబాయ్ అని చెప్పేసి తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఏ వాళ్ళ బాబాయ్ అయితే తనకి కాల్ చేస్తాడు. సురేష్కి కాల్ చేసి అసలు ప్రెగ్నెన్సీ టైంలో ఎలా కాంప్లికేషన్స్ అయ్యిందో, తను డెలివరీ ఎలా అయ్యిందో అంతా విడమర్చి చెప్తూ ఉంటాడు. ఇంకా కాల్లో చెప్పాక ఇంకా సురేష్ అయితే తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి ఖచ్చితంగా నేను బారసాలకైతే వస్తాను అని చెప్పేసి తనైతే అంటాడు. నేను బయట ఢిల్లీలో ఉన్నాను, నేను ఖచ్చితంగా ఫంక్షన్కి వస్తాను అని చెప్పేసి మామయ్య అని చెప్పేసరికి ఇంకా తనైతే సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంకా కౌశికి అయితే ఇంకా చీరలు అతన్నైతే పిలుస్తుంది. ఇంకా చీరలు పరిచి అతనైతే అక్కడ కూర్చుంటాడు. ఇంతలో ఇంకా జగదాత్రి వాళ్ళు అసలు ఇతను ఎవరు అని చెప్పేసి వాళ్ళైతే అలా డౌట్లో చూస్తారు. అయినా ఎవరు రమ్మన్నారు అంటే కౌశికి మేడం గారు రమ్మన్నారు అంటే వదిన అసలు ఇతన్ని ఎందుకు రమ్మన్నావు అంటే బారసాల ఫంక్షన్ ఉంది అందుకే రమ్మన్నాను అని చెప్పేసి కౌశికి అయితే అంటుంది. ఇంతలో ఇంకా పైనుంచి నిషి ఇంకా వాళ్ళ అత్తయ్య యువరాజ్ ముగ్గురు కలిసి వస్తూ ఉంటారు. ఏంటి ఇతను ఏదో బ్యాగ్ తీసుకొని వచ్చాడు, కొంపదీసి జగదాత్రి వాళ్ళు ఏమైనా బయటికి వెళ్ళిపోతున్నారా ఏంటి అంటే, అంత అదృష్టం మనకు లేదులే, సరే మనమైతే కిందికి వెళ్దాం పదండి అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే కిందికి వస్తారు. ఇంకా చీరలన్నీ చూశాక బారసాల ఫంక్షన్ అని చెప్పడంతో ఇంకా జగదాత్రి వాళ్ళైతే సంతోషపడిపోతారు. కానీ నిషి వాళ్ళు మాత్రం అయినా నీకు మెట్టినింటి సంతోషం ఎలాగో లేదు, అయినా అతనికి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు బాబుకి, అయినా మీ తాతయ్య పేరు పెట్టినా ఏం లాభం వదినా, అసలు వాళ్ళ కన్న తండ్రికే తను పుట్టాడని తెలీదు అని చెప్పేసి నిషి అయితే హాష్గా మాట్లాడుతుంది. ఇంకా కౌశికి బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళ పిన్ని కూడా, అయినా నీ రాతలో ఏంటో ఏమో, నీకు ఆస్తి అంతస్తులు అన్నీ ఉన్నా సరే నీ మనసులో సంతోషం, నీ నీ జీవితంలో సంతోషమే లేకుండా చేశాడా దేవుడు అని చెప్పేసి ఇంకా తను కూడా ఒక మాట అని చూస్తుంది. యువరాజ్ కూడా అయినా బావ ఇలా చేస్తాడు అనుకోలేదు, నేను ఇంత కాంప్లికేషన్స్లో కూడా నువ్వు నెలలు నిండావని తెలిసి కూడా తనైతే రాలేదు కదా, ఇంకా ఏమక్క ఆలోచిస్తున్నావు, ఖచ్చితంగా బావతో విడాకులు తీసుకో అని చెప్పేసి యువరాజ్ అయితే అంటాడు. అన్నాక మీరు కాస్త ఆపుతారా, అయినా విడాకులు తీసుకోమంటావేంటిరా, అదే మన అక్కకి మంచి పని అనుకుంటున్నావా, అయినా సురేష్ రాడని ఎవరన్నారు, సురేష్ ఖచ్చితంగా ఈ ఫంక్షన్కి వస్తాడు అనేసరికి కౌశిక్ మురిసిపోతూ ఉంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి రేపు ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. Thank you for watching.